ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. 5 లక్షల రూపాయలు అంటే మామూలా? మీరు ఇల్లు కట్టుకోండి. ఎందుకంటే ఆ ఇల్లు ఎవరైతే ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్లు కట్టారో ఆ డబుల్ బెడ్రూమ్లు మనకు జూబ్లీ హిల్ అయితే లేవు, ఎన్నో కొన గుట్టల దగ్గర పోయి కట్టారు. ఇక్కడ నుంచి ఇలా ఉండక అక్కడ పోయి గుట్టాలు అలా ఉండాలంటే ఒకవేళ అందరికి రాదు, వచ్చిన వాళ్ళు ఉండాలంటే అక్కడ నుంచి ఇక్కడికి వాళ్ళు వచ్చుడుకు పోవుడుకు కంటే మంచిది ఇక్కడ కిరాయికి ఉండడం. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, మీరు చిన్నగా 50 గజాలు, 60 గజాలు, 25 గజాలు, 30 గజాలు, మనిషికి అవసరం ఎంత జీవితంలో ఒక 50, 60, 70 గజాలు ఉండాలనుకుంటే, ఏ కూడా ఎక్కువ అంటే ఎంతైనా అవసరమే, కానీ అంత ఉంటే కూడా 5 లక్షల రూపాయల ఈజీగా మనం ఇల్లు కట్టుకుని ఉండొచ్చు. అటువంటి గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుర్రు. తర్వాత ఈ వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నిండిపోయేది, మోరీలు కానీ రోడ్లు కానీ. హైడ్రా తీసుకొచ్చి ఎవరైతే ఆక్రమించిన జాగలను, ఆక్రమించిన బిల్డింగ్లను వాళ్ళు కూలగొట్టారు. హైడ్రా వస్తుంది, హైడ్రా, అరే హైడ్రా ఎందుకు వస్తుంది? మంచి బిల్డింగ్లను కూలగొట్టకి వస్తలేదు, ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళని తీయనికి వస్తుంది. కాబట్టి ఆ తీసినందుకు ఇవాళ ఇంత వర్షం పడ్డా కానీ ఎప్పుడేమో ఈ ప్రాబ్లం రాలేదు. అందుకోసమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారికి ఇప్పుడైతే ఎవరైతే ఓటు మన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా నిలబడి టికెట్ ఇచ్చిర్రు, ఇంత మంచి డిసిషన్ కాంగ్రెస్ పార్టీది, చాలా మంచి డిసిషను. ఎందుకంటే ఆయన ఒకసారి నిలబడ్డాడు, చిన్న తక్కువ ఓట్లతోటి ఓడిపోయిండు. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ప్రజల సేవల ఎప్పుడు కానీ డే కానీ నైట్ కానీ ఉన్నారు. నాకు ఒకసారి ఒక ఇట్లాగే మీలాంటి వాళ్ళు ప్రశ్న అడిగారు, ఇంతకుముందు చేసిన ఆయన మన గోపీనాథ్ గారు బాగా డెవలప్మెంట్ చేశారని చెప్పి ఆయన చెప్పిన ఆయనే 24 గంటల్లో 10-12 గంటలు పనిచేయవచ్చు. నవీన్ యాదవ్ గారు 24 గంటలు పనిచేసి డెవలప్ చేసే అటువంటి వ్యక్తి, యంగ్ ఉన్నాడు. ఈయన టార్గెట్ ఓన్లీ జూబ్లీ హిల్ ఎమ్మెల్యేషిప్ కాదు, ఆయనకు కావాల్సింది తెలంగాణలో అయితే గవర్నమెంట్ వచ్చింది, ఇండియాలో భారతదేశంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే వరకు ఆయన తప్పనిసరిగా పనిచేస్తాడు. ఆయన డబ్బుల కోసం వీళ్ళకి రాలేదు, ఆయనకు డబ్బులు ఏం అవసరం లేవు, డబ్బులు మస్తుగున్నాయి ఆయన దగ్గర. ఆయన కావాల్సింది ప్రజలకు నేను చేయాలి, పొద్దున లేస్తే నేను ఇంకా ఏం చేయగలను ప్రజల కోసము, ప్రజలకు లాభం కావాలంటే నేనేం చేయాలి, అటువంటి ఆలోచన చేసేటువంటి నవీన్ యాదవ్ గారు.